నీ సిక్స్ సెన్స్ తగలయ్యా అని గట్టిగా గసురుకుందామని అనుకునేవాడు. అలా ఆమెను గసిరినవాడు రాత్రి వంట చేయదని, అలా గసిరినాడు రాత్రి వంట చేయదని ఉసూరంటూ తానే ఏదో హోటల్కి వెళ్ళి క్యారేజీ తేవాలన్న విషయం గుర్తుకొచ్చి కాముగా బయటకు నడిచాడు. పెళ్ళైన ఏడాదికే పరిస్థితి ఇంత దారుణంగా ఉంటే రానున్న జీవితకాలంలో మరిన్ని అవస్థలు పడాలో, ఎన్ని వేల కష్టాలు గట్టెక్కాలో మనసులోనే మూలిగేవాడు. బాలమణి, నేను పూర్తిగా మారిపోయాను. నీ మీద కాదు, నా మీద ఒట్టు అన్నాడు నెమ్మదిగా. పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకలతో కానీ పోదని మా బామ్మ చెప్పేది. అది మీ విషయంలో తప్పెందుకు అవుతుంది? పెద్దల మాట చద్దన్నం మూట అంది. ఆమె మాటలు విన్న తర్వాత ఎందుకు పెళ్లి చేసుకున్నాన్రా భగవంతుడా అని నెత్తి నోరు బాదుకున్నాడు. బాలమణి కంటపడకుండా కంటతడి పెట్టుకున్నాడు. పెళ్లి కాకముందు చెంగు చెంగున గెంతులాడుతూ లేడి పిల్లలా ఉండే ఏకలింగం పెళ్ళైన తర్వాత జబ్బు చేసిన కోడి పుంజులా ఎందుకైపోయాడా అని అతని పక్క సీటు గుమస్తా వామన్రావు అనుమానపడ్డాడు. 1-2 సార్లు విషయం రాబట్టడానికి ప్రయత్నం చేశాడు. కానీ ఏకలింగం నోరు మెదపడం లేదు. ఆ రోజు క్యాంటీన్లో టీ తాగుతున్న వామన్రావు దగ్గరకొచ్చి ఉలుకు పలుకు లేకుండా నిల్చున్న ఏకలింగాన్ని తేరిపారా చూసి, ఏమైంది సోదరా ఆతృతగా అడిగాడు. 2 నిమిషాలు ఏకలింగం ఏమీ మాట్లాడలేదు. తర్వాత ఏకలింగం బాధగా, చెప్పుకోవాలంటే సిగ్గుగా ఉంటుంది. నా గురించి అన్ని విషయాలు తెలుసు కాబట్టి నీతో ఈ విషయాలన్నీ చెబుతున్నాను అన్నాడు ఏకలింగం. కాలేజీలో చదివేటప్పుడు తెలిసిన వారు, నీతో సన్నిహితంగా ఉన్నవారు ఎవరినైనా ఇప్పుడు ఇంకా పరిచయం ఉన్నారా? ఎవరైనా ఇంకా పరిచయం ఇప్పుడు ఉన్నారా అని వామన్రావు అడిగాడు. ఒకరిద్దరు పేర్లు మాత్రం గుర్తున్నాయి, చాలామంది పేర్లు కూడా మర్చిపోయాను. ఆ తెలిసిన వారు కూడా ఎక్కడున్నారో తెలీదు అన్నాడు. రాత్రి ఏకలింగం మంచి నిద్రలో ఉన్నట్లు గమనించి అతని సెల్ ఫోన్ అందుకుంది బాలామణి. రోజు అలా చూడటం ఆమెకు అలవాటు. అందులో ఎప్పట్లాగే కాల్ లాగ్ చాట్స్ చూస్తే కొత్త నంబర్ కనిపించింది. అది చూసిన ఆమెలో ఆసక్తి పెరిగింది. ఆ నంబర్ నుంచి వచ్చిన మెసేజ్ చదివింది. హలో లింగం, బాగున్నారా? బాగున్నావా? నువ్వు ఎక్కడున్నావో తెలియక ఇన్నాళ్ళు ఎదురు చూస్తున్నాను. కష్టపడి నంబర్ సంపాదించాను. ఎలా ఉన్నావు?
అని ఉంది. కింద రాణి అని ఉంది. ఉదయం లేచిన తర్వాత భర్త ముఖ కవళికలను జాగ్రత్తగా గమనించింది. తన పాత గర్ల్ ఫ్రెండ్ నుంచి మెసేజ్కు ఎలా స్పందిస్తారోనని ఆలోచనలతో గడిపింది. ఆ రోజు మళ్ళీ అతను నిద్రపోయే వరకు ఎదురుచూసి ఫోన్ చెక్ చేసింది. రాణికి రిప్లై ఇవ్వలేదు. కానీ రాణి నుంచి రెండవ మెసేజ్ ఉంది. లింగం, నువ్వంటే నాకు ఇష్టం ఉంది. నీకు పెళ్ళైపోయిందని తెలుసు. మీ ఆవిడ గయ్యాళ్ళని కూడా తెలుసు. నా ప్రేమను అర్థం చేసుకోవా అని ఉంది. కింద రాణి అని టైప్ చేసి ఉంది. చదివిన బాలమణి గొంతు తడారిపోయింది. అది చదివిన బాలామణి మైండ్ బ్లాక్ అయిపోయింది. ఉదయం లేచిన తర్వాత ఏకలింగాన్ని కడిగి పారేద్దామని అనుకుంది. ఆధారం దొరికినందుకు ఏమంటాడో చూడాలనుకుంది. అందాల రాణి గురించి వేదవతి చెప్పింది. ఇప్పుడు ఆ రాణి లైన్లోకి వచ్చింది. ఇప్పుడు ఏకలింగం ఏం చెప్తాడో చూడాలి. రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న తర్వాత దుమ్ము దులిపేయాలి. సెల్ ఫోన్ యథాస్థానంలో పెట్టి పడుకుంది. పెళ్ళైన ఏకలింగాన్ని ఇంకా ప్రేమిస్తుందా? దాన్ని తోలు తీస్తా అనుకుంది. తర్వాత మళ్ళీ ఆలోచనలో పడింది. భర్త మనసులో ఏముందో రేపు చూద్దాం, తర్వాత ఆలోచిద్దాం అనుకుంది. తర్వాత ఫోన్ అక్కడే వదిలి పక్క మీదకు చేరింది. కానీ ఆమెకు నిద్ర పట్టలేదు. ఏకలింగం రాణి చెట్టపట్టాలేసుకుని చెట్లు పుట్టలు తిరుగుతున్నట్లు, తనని వెక్కిరిస్తున్నట్లు రకరకాల కలలు వచ్చాయి. తర్వాత రోజు కూడా రాత్రి ఎప్పుడవుతుందా, భర్త సెల్ ఫోన్ ఎప్పుడు చూద్దామా అని ఎదురు చూపులతో గడిపింది. అర్ధరాత్రి పిల్లిలా లేచి సెల్ ఫోన్ ఆన్ చేసింది. ఆ చాటింగ్లో భర్త రిప్లై ఉంది. అందులో, రాణి బాగున్నాను, చాలా రోజుల తర్వాత నీ నుండి మెసేజ్ చూశాను. నా నెంబర్ ఎలా తెలిసింది? కింద కావలసిన వారి కోసం తెలుసుకోవాలనుకుంటే తెలుస్తుందని ఉంది. నాకు పెళ్ళైన సంగతి తెలుసు కదా? తెలుసు. మీ ఆవిడ గయ్యాళి, అనుమానం పిశాచని కూడా తెలుసు. ఆమె గయ్యాళి కాదు, నేనంటే ఆమెకు కొండంత ప్రేమ. అందుకే నా అనుమానం? అనుమానం కాదు, అభిమానం. నేను తనకు మాత్రం సొంతం కావాలనుకునే మంచి మనిషి. నా భార్య విషయంలో తప్పుడు మాటలు వద్దు.
పెళ్ళైన తర్వాత నువ్వు మారిపోయావు లింగం. అవును, మారిపోయాను. ఇప్పుడు నా భార్యే నా సర్వస్వం. నా ప్రేమంతా ఆమెకే సొంతం. నేను ఆమెకే అంకితం. నేను నిన్ను ఇంకా ప్రేమిస్తున్నాను. నేను పెళ్ళైన వాడిని, నాతో ఇలా మాట్లాడకూడదు. కాలేజీ టైంలో నీతో ప్రేమగా ఆరాధనగా చూసింది. ఇంత మంచి మనిషినా నేను అనుమానించాను, విసిగించాను, వేధించాను అనుకుంది. అతడిని సరిగా అర్థం చేసుకోలేకపోయానని పశ్చాత్తాపపడింది. సెల్ ఫోన్ యథాస్థానంలో పెట్టి నిద్రపోతున్న భర్త ఏకలింగం పక్కన పడుకుంది. అతనిపై దుప్పటి సరిచేసి నెత్తిమీద సుతారంగా ముద్దు పెట్టుకుంది. తర్వాత మాఆయనబంగారం అనుకుంది. ఆఫీస్కు ఏకలింగం హుషారుగా బయలుదేరాడు. బాలమణి అతడిని గేట్ వరకు సాగనంపింది. ఆఫీస్లో పక్క సీట్లో కూర్చున్న వామన్రావు వైపు తిరిగి, ఈరోజు మీకు మాత్రం పార్టీ ఇస్తున్నాను, తప్పకుండా తీసుకోవాలన్నాడు ఏకలింగం. తప్పకుండా అన్నారు వామన్రావు. రాణి పేరుతో ఏకలింగంతో చాటింగ్ చేసింది వామన్రావు అన్న విషయం వారిద్దరికీ తప్ప మరెవ్వరికీ తెలియదు. ఇదండి మాఆయనబంగారం కథ. నచ్చిందా మరి మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.